సోషల్ మీడియా సైట్స్ లో అశ్లీల కంటెంట్ సమస్యగా మారింది. దీన్ని అడ్డుకునేందుకు మెటా తన సైట్స్ లో కొన్ని టూల్స్ ను ప్రవేశపెట్టింది. దీంతో ఈ ప్లాట్ఫామ్లను వాడే చిన్నారులు అటువంటి కంటెంట్ కు దూరంగా ఉండేలా చర్యలు చేపట్టింది. దీంతో గతంలో మెటాపై అమెరికాలోని రాష్ట్రాలు చేసిన ఫిర్యాదులకు పరిష్కారం లభించిందన్న వాదనలు వినిపిస్తున్నాయి.
సోషల్ మీడియా వినియోగం ఓ రేంజ్లో పెరిగింది. మారుతున్న కాలానికి అనుగుణంగా సోషల్ మీడియాలో సైట్స్లో ఫీచర్స్ మారుతూ యూజర్లను మరింత ఆకట్టుకుంటోంది. ఈ క్రమంలోనే చిన్నారులు సైతం సోషల్ మీడియాకు అలవాటు పడుతున్నారు. గంటల సేపు స్మార్ట్ ఫోన్తో గడిపేస్తున్నారు. అయితే ఇదే సమయంలో అశ్లీల కంటెంట్ పెద్ద సమస్యగా మారిపోయింది. చిన్నారులకు తెలియకుండానే అడల్ట్ కంటెంట్ ను చూసే పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి కంటెంట్ కు చెక్ పెట్టేందుకు మెటా కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై మెటా యాజమాన్యంలోని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో సెన్సిటివ్ కంటెంట్ ను చిన్నారులు చూడకుండా రక్షించడానికి కొన్ని టూల్స్ కు సంబంధించిన సమాచారాన్ని తెలిపారు. మెటా ప్లాట్ఫామ్ లో చిన్నారులు ఏదైనా సెన్సిటివ్ కంటెంట్ కోసం సెర్చ్ చేస్తే అలాంటి వాటికి బదులుగా ఈ సబ్జెక్ట్ లో సహాయం కోరమని మెసేజ్ వస్తుంది. సీ లెస్ సెన్సిటివ్ కంటెంట్ అనే ఆప్షన్ ను టర్న్ ఆన్ చేసుకోవడం ద్వారా చిన్నారులకు కంటెంట్ ను కంట్రోల్ చేయొచ్చు. ముఖ్యంగా reels, explore, suicide, self harm వంటి వాటికి సంబంధించిన కంటెంట్ ను చిన్నారుల వయసు ప్రకారం చూపిస్తామని మెటా తెలిపింది. ఇప్పటికీ మెటాకు చెందిన సోషల్ మీడియా యాప్స్ ప్రజలకు ఆకర్షించేందుకు రకరకాల కంటెంట్ ను చూపిస్తున్నాయని, వాటి వల్ల దుష్ప్రభావం పడుతుందని యూరప్, యుఎస్ ప్రభుత్వాల నుంచి ఒత్తిడి ఎదుర్కొంటోంది. మెటా యాప్లు పిల్లల మానసిక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయని EU తెలిపింది. గత ఏడాది అక్టోబర్లో కాలిఫోర్నియా, న్యూయార్క్తో సహా 33 అమెరికా రాష్ట్రాలకు చెందిన అటార్నీ జనరళ్లు కంపెనీపై దావా వేశారు. దీంతో మెటా కంటెంట్ కు సంబంధించి పలు దేశాల ప్రభుత్వాల నుంచి నిరంతర ఒత్తిడిని ఎదుర్కొంటోంది. దీనికి చెక్ పెట్టేందుకు ఈ కొత్త టూల్స్ ను మెటా ప్రవేశపెట్టింది. సెన్సిటివ్ కంటెంట్ కు సంబంధించి చిన్నారులు సెర్చ్ చేస్తే వెంటనే హెల్ప్ is available అనే మెసేజ్ చూపిస్తుంది. ఇందులో contact a help line, reach out a friend వంటి ఆప్షన్స్ ను చూపిస్తాయి. అలాగే మెటా తీసుకొచ్చిన కొత్త సెక్యూరిటీ టూల్స్ ద్వారా కంటెంట్ ను ఎవరు రీపోస్ట్ చేయొచ్చు, ట్యాగ్ చేయొచ్చు వంటి అంశాలను కంట్రోల్ చేయొచ్చు. అలాగే కేవలం తమను ఫాలో అవుతున్న వారే మెసేజ్లను పంపేలా సెట్ చేసుకోవచ్చు. ఇప్పటికే 30 అత్యాధునికమైన టూల్స్ ఉన్నాయని, వీటితో పిల్లల ఆన్లైన్ యాక్టివిటీని నియంత్రించొచ్చని తెలిపింది. సోషల్ మీడియాకు యువత బానిసగా మారుతున్నారని, ఇది వారి మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతోందనే ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికాలోని అనేక రాష్ట్రాలు వ్యాజ్యాలను దాఖలు చేశాయి. ఫెడరల్ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం వల్లే తాము ఈ వ్యాజ్యాలు దాఖలు చేస్తున్నామని తాజాగా ఓక్లాండ్, కాలిఫోర్నియా కోర్టులో దాఖలు చేసిన వ్యాజ్యాల్లో ఆరోపించారు.
ఫేస్బుక్ మాతృ సంస్థ మెటా వేదికలు, ఇన్స్టాగ్రామ్ యూనిట్లపై అమెరికాలోని పలు రాష్ట్రాల వ్యాజ్యాలు దాఖలు చేశాయి. మెటా సోషల్ మీడియా వేదికల స్వభావం యువత మానసిక ఆరోగ్య సంక్షోభానికి కారణమవుతున్నాయని ఆరోపిస్తూ ఈ కేసులు వేశాయి. కాలిఫోర్నియా, ఇల్లినాయిస్ సహా 33 రాష్ట్రాల్లో ఫేస్బుక్ ను కూడా నిర్వహించే మెటా తన వేదికల ద్వారా గణనీయమైన ప్రమాదాల గురించి ప్రజలను పదే పదే తప్పుదోవ పట్టిస్తోందని, చిన్నపిల్లలు, యువతను ఉద్దేశపూర్వకంగా వ్యసనానికి గురిచేస్తుందని ఓక్లాండ్ కాలిఫోర్నియా ఫెడరల్ కోర్టులో మంగళవారం దాఖలు చేసిన ఫిర్యాదులో ఆరోపించారు. మెటా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను యువత ఉపయోగించడం వల్ల డిప్రెషన్, ఆందోళన, నిద్రలేమి, విద్య, రోజువారీ జీవితంలో జోక్యం, అనేక ఇతర ప్రతికూల ఫలితాలతో ముడిపడి ఉందని పరిశోధనలో తేలింది. పిల్లలు, యుక్త వయస్కుల తరపున మెటా సోషల్ మీడియాకు వ్యతిరేకంగా దాఖలు చేస్తున్న వరుస వ్యాజ్యాలలో ఇది తాజాది. ఇప్పటికే టిక్ టాక్, యూట్యూబ్లపై కూడా వందలాది కేసులు వేసిన విషయం తెలిసిందే. మెటా యువతను, యుక్త వయస్కులను ప్రలోభపెట్టేలా తమ వేదికల్లో నిమగ్నం చేయడానికి, చివరికి వలలో వేసుకోవడానికి శక్తివంతమైన అపూర్వమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుతుందని ఆయా రాష్ట్రాలు పేర్కొన్నాయి. సివిల్ పెనాల్టీలతో సహా అనేక రకాల పరిష్కారాలను కోరిన వ్యాజ్యం యువతను ఆన్లైన్లో సురక్షితంగా ఉంచాలని కోరింది. దీనిపై మెటా టీనేజర్లు ఉపయోగించే యాప్ల కోసం స్పష్టమైన వయస్సు తగిన ప్రమాణాలను రూపొందించడానికి సంస్థలతో ఉత్పాదకంగా పనిచేయడానికి బదులుగా అటార్నీ జనరల్ ఈ మార్గాన్ని ఎంచుకుందని నిరాశ చెందామని ఓ ప్రకటనలో తెలిపింది. ఈ వ్యాజ్యాల విషయం బయటకు వచ్చిన తర్వాత మెటా షేర్లు కొద్దిగా క్షీణించాయి. ఫోటో షేరింగ్ యాప్ గా ప్రారంభమైన ఇన్స్టాగ్రామ్ కొంతమంది టీనేజ్ అమ్మాయిలకు బాడీ ఇమేజ్ సమస్యలను మరింత తీవ్రతరం చేస్తుందని 2021లో విడుదల చేసిన నివేదికపై మెటా దృష్టి పెట్టింది. ఈ క్రమంలో టీనేజర్ల హక్కులను కాపాడేందుకు తాము చేపట్టిన చర్యలను వివరించింది.